AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం తిమ్మసముద్రం గ్రామంలో ఉదయం కాంగ్రెస్ నాయకుడు ఎరకల వెంకటరమణ సెలూన్ షాప్కి వెళ్లి సేవింగ్ చేయించుకుంటున్న సమయంలో వాలంటీర్ కురుబా భాస్కర్ వాళ్ళ తండ్రి కురుబా శ్రీరాములు YSRCP నాయకులు అక్కడికి వచ్చి కాంగ్రెస్ నాయకుడు వెంకటరమణని చూసి వీడు కాంగ్రెస్ నాయకుడికి సేవింగ్ చేయకూడదని గొడవకు దిగారు. బాధితుడు వాపోయాడు. తిమ్మసముద్రం నుంచి వెంకటరమణ కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాడు. అతనితో పాటు కాంగ్రెస్ నాయకుడు రాష్ట్ర అధికార ప్రతినిధి రాంభూపాల్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు అతనితో పాటు వచ్చి స్టేషన్ నందు ఈ విషయంపై మాట్లాడారు. మాట్లాడుతూ ఈ కాలంలో కూడా ఇలాంటి హేమమైన చర్యలకి పాల్పడుతున్న YSRCP నాయకులకి వాలంటీర్లకి ప్రజలే బుద్ధి చెప్తారని వాళ్ళు తెలిపారు.
కొడుకు వాలంటీర్ ఉత్తరు వచ్చి నీకు కాంగ్రెస్ వాడు నువ్వేంటి కటింగ్ చేస్తావా వానికి వాడిని బయటకు పంపించే అని ఆయన పట్టుకొని శ్రీరాములు ఎగ్గుతున్నాడు సార్ బయటికి.
ఆ. ఉమ్. ఉమ్. అంటే శ్రీరాములు అంటే గ్రామ వాలంటీరా?
కాదు సార్, భాస్కర్.
ఆ. వాళ్ళ ఫాదరు. ఓకే.
ఆ పిల్లోడు నాది చికెన్ చేను పాడే పెట్టి పెట్టి అనుకోనే ఉంది సార్.
ఉమ్.
అగ్గి పెడతాను ఇంకా ఇదేం చూస్తావని పోతుంటే ఆది ఆదిమూర్తిని ఆదిమూర్తి కొడుకు అంత.
ఉమ్. కులం పెద్ద ఏరియా.
Sir okay sir.
ఇప్పుడు మీరు.
సముద్రము గ్రామంలో మానరేవు నుండి మంగళూరులో షాప్కి శనివారము సోమవారం రోజు వస్తాడు. నేను గడ్డం చేపించుకునే దానికి పోయిన దానికి వేరే వాళ్ళకి ఆల్రెడీగా చేసి నేను కూర్చున్నాక వెనకతట్లో వచ్చినాడు. వచ్చి నువ్వు కాంగ్రెస్ లీడర్ లీడరు నువ్వు నీకు మీ గడ్డం చేయకూడదు అని భాస్కరును వాళ్ళ నాయన శ్రీరాములు ఉద్దరు వచ్చి అంగి పట్టుకొని బయటికి లాగుతుంటే మా అందరూ వచ్చి ఏంటికి ఎగ్గుతున్నావు, ఏంటి పనికి మాల పనులు నేను అన్నా కానీ లేదు ఈ నా కొడుకు చేయకూడదు ఊర్లోను అది ఇదని బయటికి శ్రీరాములు ఇగ్గి అంగి పట్టుకొని బయటికి ఎగ్గినాడు.
వాళ్ళు ఎవరు వైఎస్ఆర్?
వైఎస్ఆర్ ఇంకా లీడర్లు ఇంకా కొంతమంది ఇంకా వెనుకున్నారు. అయినా వీళ్ళిద్దరిని తాపి శ్రీరాములు తాపి ఫుల్గా తాపి పంపించేసినారు.
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నావా?
కంప్లీట్ ఇచ్చేదానికి నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసిన. ఆవిడే పుష్పరాజు సార్ కూడా ఊర్లో ఉన్నట్లే ఫోన్ చేసినాను, ఇట్టిట్లు సారు ఇట్టిట్లు జరుగుతుందంటే నువ్వు స్టేషన్కి పోయి కంప్లీట్ ఇయ్యి అంటే నేను వచ్చేసినాను.
అక్కడ వాలంటీర్ ఎవరు?
వాలంటీర్ భాస్కర్,
ఎవరు ఎవరైనా
కుర్బా కుర్బా చెందిన భాస్కర్.
వాళ్ళ డాడీనా ఇప్పుడు?
వాళ్ళు ట- ట-
మళ్ళా నేను ఆడే మంగళ షాప్ పక్కలోనే చికెన్ సెంటర్ వేసింటే చికెన్ సెంటర్ అగ్గి పెడతానని అదే భాస్కరే మళ్ళా పోతుంటే అంత ఎన్నుకుని నొక్కినారు.
కళ్యాణదుర్గం మండలంలోని తిమ్మసముద్రం గ్రామంలో మా నాయకుడు ఎరికల వెంకటరమణ అనే వ్యక్తి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సెలూన్ షాపులోకి వెళ్ళి షేవింగ్ చేయించుకుంటుంటే అదే గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, మరి అతను ఒక వాలంటీర్, అంటే వాళ్ళు వాలంటీర్ వాలంటీర్ భాస్కర్ అనే అతను, అతని తండ్రి శ్రీరాములు అనే అతను ఇద్దరు కూడా మా నాయకుడిని అర్ధం షేవింగ్ చేయించుకున్న తర్వాత ఆ షేవింగ్ షాప్లో నుంచి బయటికి తీసి బయటికి ఈడ్చుకొని వచ్చి అవమానపరచడమే కాకుండా ఆయన్ని నానా రకాలుగా దూషించ దూషించారని దూషించారు. ఇది నిజంగా చాలా సిగ్గుచేటు. ఇంత అభివృద్ధి చెందిన చెందు చెందుతున్నటువంటి ఈ సమయాల్లో కూడా ఇలాంటి చర్యలు తీ చర్య పాల్పడడం అంటే నిజంగా చాలా సిగ్గుచేటు ఇది. ఇప్పటికైనా జగన్ పార్టీ నాయకులందరూ కూడా గుర్తుంచుకోండి, ఇలాంటి చర్యలు చే చేయడం వల్ల మీకు నష్టమే కానీ లాభం అవుతుందని చెప్పేసి ప్రజలను భయ భయపెట్టి మభ్యపెట్టి ఏదో రకంగా మీరు ఇలాంటి పబ్బాలు గడుపుకోవడం అంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని చూస్తూ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ మా నాయకులను ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు గ్రామాల్లో ఇలాంటి చర్యలు చేపట్టడం వల్ల ఖచ్చితంగా అక్కడ గ్రామాల్లో పరిస్థితి వాతావరణం ఖచ్చితంగా మారుతుంది. ఇలాంటి మార్పులు ఖచ్చితంగా సమాజానికి చె చెడుపు చేస్తాయి. కాబట్టి ఇప్పుడు కూడా మేము మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగన్ పార్టీ నాయకులారా, మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఇలాంటి చర్యలు మీకు తగవు. కాంగ్రెస్ పార్టీ నాయకులపైన దాడులంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు వంచుకున్నట్లే లెక్క. ఇప్పుడు అర్ధం షేవింగ్ చేయించిన తర్వాత మిగతా అర్ధం షేవింగ్ చేయకూడదని చెప్పేసి షేవింగ్ సెలూన్ షాప్లో నుంచి మీరు బయటకు ఈడ్చుకొని వస్తారంటే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. ఇది మీకు తగనా? ఇది కరెక్టా? మీ నాయకుడు నేర్పిన విద్య ఇదేనా మీకు? కొంచెమన్నా అర్థం చేసుకోండి. ఎలక్షన్లు అంటే ఎన్నికలు ఎన్నికలుగానే చూడండి, అంతేగాని ఇలాంటి కక్ష సాధింపుల చర్యలు తీసుకొని ఇలాంటి చర్యలన్నీ చేస్తే సమాజం కూడా చూస్తూ ఊరుకోదు. మేము కూడా మా పార్టీ లీడర్ని కాపాడుకోవాల్సిందే కాబట్టి సమాజం కూడా చూస్తూ.